తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో సెగలు రేపుతున్న ఎన్నిక జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక. అధికారంలో ఉంది కాబట్టి గెలిచి తీరాలన్న పట్టుదలతో కాంగ్రెస్, సిట్టింగ్ సీటు కాబట్టి ఎలాగైనా గెలవాల్సిందన్న కసితో బీఆర్ఎస్, ఈసారి ఈ సీటు తమదే అన్న ఆత్మవిశ్వాసంతో బీజేపీ. ఈ మూడు పార్టీలు కాకుండా బరిలో నిలిచిన రైతులు. సో టోటల్గా చూస్తే ఈసారి జూబ్లీహిల్స్ బైపోల్లో పార్టీల పొలిటికల్ గేమ్ పీక్ స్టేజ్లో ఉంది. ఇంతకీ ఈ పోటీలో గెలుపెవరిది? ఈసారి రైతులు కూడా నామినేషన్లు వేయడం వెనుక వ్యూహమేంటి? ప్రధాన పార్టీలతో కలిపితే ఈసారి ఎన్నికల్లో రెండు వందల మందికి పైగా అభ్యర్థులు నామినేషన్లు వేశారు. ఇందులో రైతుల నామినేషన్లే ఎక్కువ. దీంతో ప్రధాన పార్టీలకు ఇండిపెండెంట్ అభ్యర్థులు తలనొప్పిగా మారారు. ఇంతకీ ఏ పార్టీ ఎలాంటి స్కెచ్తో ముందుకెళ్తోంది? ముందుగా అధికార పార్టీ కాంగ్రెస్ సంగతి చూద్దాం. అభివృద్ధి నినాదంతో హస్తం పార్టీ ముందడుగు వేస్తోంది. తమ అభ్యర్థిగా ఈసారి నవీన్ యాదవ్ను రంగంలోకి దించింది. బీసీ అభ్యర్థి అని ప్రచారం చేస్తుంది. కంటోన్మెంట్ వ్యూహంతో అడుగులు వేస్తుంది. ఈ ఎన్నిక గెలవడం కాంగ్రెస్కు అత్యవసరం కాబట్టి సీఎం రేవంత్ రెడ్డి దీనిని ప్రత్యక్షంగా పర్యవేక్షిస్తున్నారు. ఇక నవీన్ యాదవ్ గతంలో రెండుసార్లు పోటీ చేసి ఓటమి పాలయ్యారు. దీంతో ప్రజలలో ఆయన పట్ల సానుభూతి ఉందని కాంగ్రెస్ భావిస్తోంది. కాంగ్రెస్ బలాబలాలను గమనిస్తే పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ స్థానికంగా చేసిన సామాజిక సేవా కార్యక్రమాలు విజయానికి కలిసి వస్తాయని అంచనా వేస్తోంది. అందరితోనూ సన్నిహిత సంబంధాలు కలిగి ఉండడం, ఎంఐఎం మద్దతు, పార్టీ అధికారంలో ఉండటం, బలమైన యాదవ వర్గానికి చెందిన బీసీ అభ్యర్థి కావడం, బీసీ సమీకరణాలు, స్టేట్లో బీసీల చుట్టూ రాజకీయాలు సాగుతుండడం, ఇవన్నీ తమకు కలిసి వస్తాయని కాంగ్రెస్ భావిస్తుంది. ఇక సినీ రంగం మద్దతుతో పాటు కొన్ని రోజులుగా నియోజకవర్గంలో మంత్రుల పర్యటనలు ఫలితం చూపిస్తాయని అంచనా వేస్తుంది. నవీన్ యాదవ్ గతంలో ఎంఐఎం నుంచి పోటీ చేయడంతో ఆ వర్గాల నుంచి మంచి సపోర్ట్ ఉంటుందని లెక్కలు వేసుకుంటుంది. అసెంబ్లీ ఎన్నికల్లో హైదరాబాద్లో కాంగ్రెస్ పార్టీ ఒక్క సీటు కూడా గెలుచుకోలేకపోయింది. పైగా పీసీసీ చీఫ్గా మహేష్ గౌడ్, ఏఐసీసీ ఇన్ఛార్జిగా మీనాక్షి నటరాజన్కు కూడా ఈ ఎన్నిక సవాలే. జూబ్లీహిల్స్ టికెట్ను ఆశించి భంగపడ్డ అజారుద్దీన్, అంజన్ కుమార్ యాదవ్, బొంతు రామ్మోహన్ వీళ్ళ మద్దతు కూడగడితే భారీ విజయం ఖాయమంటుంది. అందుకే ఈ ఉప ఎన్నికలో విజయం సాధించాలన్న పట్టుదలతో ఉంది. దీనికోసం నలభై మంది స్టార్ క్యాంపెయినర్ల లిస్టును కూడా ఫైనల్ చేసింది. ఈ సమీకరణాలన్నీ కాంగ్రెస్కు ఎంత మేర కలిసి వస్తాయో చూడాలి. బీఆర్ఎస్ సంగతి చూద్దాం. ఈ నియోజకవర్గం నుంచి మాగంటి సునీత బరిలో ఉన్నారు. మాగంటి గోపీనాథ్ మృతితో నెలకొన్న సెంటిమెంట్ ఆయన భార్య మాగంటి సునీతకు లాభిస్తుందని బీఆర్ఎస్ భావిస్తుంది. ఈ సానుభూతితో పాటు పదేళ్ల అభివృద్ధి పేరుతో బీఆర్ఎస్ ముందుకు వెళ్తోంది. ప్రచార బాధ్యతలను పర్యవేక్షిస్తున్న కేటీఆర్, హరీష్ రావు కాంగ్రెస్ బాకీ కార్డుల ద్వారా ప్రచారం చేస్తున్నారు. బస్తీల్లో పాదయాత్రలు, ప్రచారం చివరి దశలో ముఖ్య నేతల రోడ్ షోలను ప్లాన్ చేసినట్లుగా తెలుస్తుంది. పైగా విజయం కోసం స్టార్ క్యాంపెయినర్ల లిస్టును కూడా ఫైనల్ చేసింది. ఇక్కడ అసలు పాయింట్ ఏంటంటే పార్టీ అధినేత కేసీఆర్ ప్రచారానికి వస్తారా రారా అన్నదే.
కేటీఆర్, హరీష్ రావు ఇద్దరూ కలిసి ఈ గెలుపు బాధ్యతను తమ భుజాలపై వేసుకున్నా కేసీఆర్ ప్రచారం చేస్తే పార్టీ క్యాడర్లో ఇంకా ఎక్కువ జోష్ వస్తుందని భావిస్తున్నారు. ఇక బీఆర్ఎస్ బలాబలాలు చూస్తే మాగంటి గోపీనాథ్ మృతితో సెంటిమెంట్ ఉండడం, గెలుపు కోసం కేటీఆర్, హరీష్ రావు, తలసాని, పద్మారావు గౌడ్ లాంటి కీలక నేతలను మోహరించడం పార్టీకి లాభిస్తుందని అధిష్టానం అంచనా వేస్తుంది. పోటీలో టీడీపీ క్యాండిడేట్ లేకపోవడంతో ఆ party traditional settler vote bank కూడా తమకు కలిసి వచ్చే ఛాన్స్ ఉందని భావిస్తుంది. గతంలో గోపీనాథ్ ద్వారా వివిధ పథకాల్లో లబ్ధి పొందిన వారు అండగా నిలుస్తారని గులాబీ దళం ఆశిస్తోంది. నగరంలోని కొన్ని వర్గాల్లో కాంగ్రెస్పై వ్యతిరేకత, హైడ్రాపై భయం వంటివి తమకు అనుకూలంగా మారతాయని అంచనా వేస్తుంది. మరోవైపు కొందరు కార్పొరేటర్ల పార్టీని వేయడం, కాంగ్రెస్ పార్టీ బీసీ అభ్యర్థిని బరిలోకి దించడంతో సమీకరణాలపై చాలా జాగ్రత్తగా ఉంది. ఈసారి ఎంఐఎం పార్టీ కాంగ్రెస్కు మద్దతు ఇస్తోందనే బలమైన సంకేతాలు ఉన్న నేపథ్యంలో దానిపైన ఫోకస్ పెట్టింది. బీఆర్ఎస్ కీలక నేత తలసాని శ్రీనివాస్ యాదవ్కి నవీన్ యాదవ్ బంధువు కావడంతో తలసాని మద్దతు ఎటు అనే చర్చ నడిచింది. అయితే ఆయన పార్టీ విజయమే ఫైనల్ అని చెప్పడంతో గులాబీ దళం ప్రచారంలో మరింతగా దూసుకుపోవడానికి ప్లాన్ చేస్తుంది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో బీజేపీ అభ్యర్థిగా దీపక్ రెడ్డి బరిలో ఉన్నారు. ఇప్పటికే జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికలో రెండు స్థానాలను కైవసం చేసుకున్న బీజేపీ మరో విజయం కోసం ప్రయత్నిస్తోంది. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్న సికింద్రాబాద్ పార్లమెంట్ పరిధిలోని సీటు కావడంతో కాషాయ శ్రేణులు ఈ ఎన్నికను అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి. ఇప్పటికే బీజేపీ మానిటరింగ్ కమిటీ ఏర్పాటైంది. ప్రధాని మోదీ చరిష్మా, కాంగ్రెస్ అభ్యర్థిని ఎంఐఎం అభ్యర్థిగా పోల్చుతూ ప్రచారం చేయడం తమకు కలిసి వస్తాయని ఆశిస్తోంది. సీఎం రేవంత్ సర్కార్ హామీలపై నిలదీత, కేంద్ర సంక్షేమ పథకాలపై ప్రచారం లాభిస్తాయని అంచనా వేస్తోంది. బీజేపీ సీఎంల చేత భారీ ప్రచారానికి వ్యూహం సిద్ధం చేసింది. కేంద్ర ప్రభుత్వ సంక్షేమ పథకాలు, టీడీపీ జనసేన ఓటు బ్యాంకును రాబట్టేందుకు స్కెచ్ రెడీ చేసింది. అలాగే తెలంగాణ బీజేపీ చీఫ్ హైదరాబాద్ వాసి కావడం, ఇక్కడ ఓటు బ్యాంకుపై సంపూర్ణ అవగాహన ఉండడం, గతంలో ఎమ్మెల్సీగా చేసి ఉండడం, ఇప్పుడు అధ్యక్షుడయ్యాక వచ్చిన తొలి ఎన్నిక కావడంతో ఇక్కడ గెలవాలని కంకణం కట్టుకున్నారు. ఇక బీజేపీ బలాబలాలు చూస్తే గత ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయింది. రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో పోటీ చేసిన అజారుద్దీన్, మాగంటి గోపీనాథ్ ఇద్దరు ఇప్పుడు బరిలో లేరు. దీపక్ రెడ్డి మినహా బీఆర్ఎస్, కాంగ్రెస్ అభ్యర్థులు ఇద్దరు ఆయా పార్టీల తరపున తొలిసారిగా బరిలోకి దిగడం తమకు కలిసి వస్తుందని అంచనా వేస్తుంది. మాజీ టీడీపీ నేతగా ఆ పార్టీతో ఉన్న సుదీర్ఘ అనుబంధం, ఏపీలోని కూటమిలో బీజేపీ ఉండడంతో సీమాంధ్ర టీడీపీ జనసేన ఓటర్లు తమ వైపు చూసే అవకాశం ఉందని భావిస్తుంది. అర్బన్ నియోజకవర్గం కావడం, ఎక్కువ మంది చదువుకున్న ఓటర్లు ఉండడంతో తమకు కలిసి వస్తుందన్న నమ్మకంతో బీజేపీ ఉంది. టిక్కెట్ను ఆలస్యంగా ప్రకటించడంతో పాటు పార్టీ పెద్దలు నియోజకవర్గంలో ఇంకా పెద్దగా పర్యటించలేదు. దుబ్బాక, హుజూరాబాద్, మునుగోడు మాదిరిగా ఇక్కడ కూడా ఫుల్ ఫోకస్ పెడితే విజయం తథ్యమని పార్టీ వర్గాలు భావిస్తున్నాయి. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక బరిలో ప్రస్తుతానికి ఇంతమంది అభ్యర్థులు బరిలో ఉన్నా నామినేషన్ల ఉపసంహరణ, స్క్రూటినీ తర్వాత చాలామంది బరిలో నుంచి బయటకు రావచ్చు. నిబంధనల ప్రకారం లేని నామినేషన్లు తిరస్కరణకు గురి కావచ్చు. అయితే ఇక్కడ చెప్పుకోవాల్సింది జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో ఇంతమంది ఎందుకు పోటీ చేస్తున్నారన్నదే. నిజానికి ఈ తరహాలో పోటీ చేసి నిరసన వ్యక్తం చేయడం కొత్త ఏం కాదు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా ఇలా జరిగింది. రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ ఇలా జరిగాయి. నిజామాబాద్లో పసుపు బోర్డు కోసం రైతులు అప్పట్లో నామినేషన్లు వేశారు. నల్గొండ జిల్లాలో జల సాధన సమితి తరపున నామినేషన్లు వేశారు. సో ఇప్పుడు జూబ్లీహిల్స్లో కూడా ఓఆర్ఆర్ నిర్వాసిత రైతులు భారీ స్థాయిలో నామినేషన్లు వేశారు. ఇక మూడు లక్షల తొంభై ఎనిమిది వేల తొమ్మిది వందల ఎనభై రెండు మంది ఓటర్లున్న జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో పురుష ఓటర్లు రెండు లక్షల ఏడు వేల మూడు వందల అరవై ఏడు మంది ఉన్నారు. మహిళా ఓటర్లు ఒక లక్ష తొంభై ఒక్క వేల ఐదు వందల ముప్పై మంది ఉన్నారు. వీరిలో ఎంతమంది ఆశీస్సులు ఏ పార్టీకి ఉన్నాయో త్వరలో తేలిపోతుంది.